వందకు వంద శాతం.
కోవూరు నియోజకవర్గంలో వైసీపీ నేత ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలపై మైనారిటీ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. టీడీపీ మైనారిటీ నాయకులు కోవూరు పీఎస్ఆర్ కళ్యాణ మండపం ఎదుట మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై వ్యక్తిగత ఆరోపణలు చేయడం అర్ధరహితమని తెలిపారు. రాజకీయ విమర్శలకు తాళలేక వ్యక్తిగత దూషణలకు దిగడం దుర్మార్గమని, ఇకపై ఇలాంటి వ్యాఖ్యలు కొనసాగితే ప్రజలే బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
ప్రశాంత్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిందే, ఎంత వికృతంగా దారుణంగా మాట్లాడాడు మీ అందరికీ తెలిసిందే. వైసీపీ పార్టీ కార్యకర్తలు సిగ్గు లేకుండా లజ్జ లేకుండా ఆయన మాటలకి విజిల్స్ వేస్తూ తప్పట్లు కొడుతూ మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే, అయ్యా వైసీపీ కార్యకర్తలారా, మీ అదే మీ ఇంట్లో ఉండేటువంటి తల్లులకి చెల్లులకి ఉండేటువంటి మహిళా మూర్తులకి ఈ విధంగా కానీ మీరు కానీ అదే ఆరు సార్లు ఆరు ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ ఒకసారి మంత్రిగా అని చెప్పుకుంటున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నాలుగు సార్లు మీకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, మంత్రిని చేసింది తెలుగుదేశం పార్టీ. మీకు.
అక్కడ మా వాళ్ళ సమస్యలు తెలుసుకునేటప్పుడు ప్రతి ఒక్క మహిళ మీ గురించి మాట్లాడుతున్నారు. ఏందండి అట్లా మాట్లాడుతున్నారు? ఒక మహిళా ఎమ్మెల్యే గారు అయితే ప్రశాంతమ్మ గారి గురించి ఈ విధంగా మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారని ప్రతి ఒక్కరూ ఇళ్లల్లో అయితేనేమి, టీ బంకుల్లో అయితేనేమి, బజార్లో అయితేనేమి మీ గురించి ఏ విధంగా మాట్లాడుకుంటారో ఒకసారి మీరు గమనించండి. ఇది కరెక్ట్ కాదు. అందుకే మీకు రాబోయే ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కరు ఇప్పటికే డిసైడ్ అయిపోయి ఉన్నారు. మీరు ఈ ఈసారి కానీ నిలబడితే మీకు డిపాజిట్లు కాదు కదా, ప్రతి ఒక్క మహిళలు అయితేనేమి, ప్రతి ఒక్క ఆడపడుచు అయితేనే మిమ్మల్ని ఓటేసే పాపాన పోరు. మీరు నియోజకవర్గంలో ఎక్కడైనా నిలబడండి, కోవూరే కాదు, కోవూరు అయితే అసలు చెప్పనే బళ్ళ, కోవూరు కాదని చెప్పి ఇంకొక దగ్గర పోయినా కూడా మిమ్మల్ని ప్రజలు, ఆడపడుచులు.